పిఠాపురంలో వర్మ గారికి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు గారు బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నారని, అందులో భాగంగానే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారితో కూడా చంద్రబాబు గారు సంభాషణలు జరిపారనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఇంతకీ చంద్రబాబు గారు వర్మ గారికి ఇవ్వబోతున్నటువంటి ఆ బంపర్ ఆఫర్ ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శ్రీలీల గారు. వారితో మాట్లాడదాం. శ్రీలీల గారు నమస్తే అండి.
నమస్తే అండి.
పిఠాపురం వర్మ గారికి చంద్రబాబు గారు ఇప్పుడు బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నట్లుగా, అందులో భాగంగానే చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారితో కూడా చర్చలు జరిపినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ చంద్రబాబు గారు వర్మ గారికి ఇవ్వబోతున్నటువంటి ఆ బంపర్ ఆఫర్ ఏంటి అంటే ఏం చెప్తారు?
నిజంగా పిఠాపురం అనగానే పిఠాపురం అనే కాదండి, కొన్ని చోట్ల కొన్ని సాక్రిఫైస్ జరిగినాయి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక.
అవును,
నిజంగా అది ఎంత గొప్ప మనస్సు ఉండాలి అంటే ఒక పార్టీ కోసం ఒక మనిషి నిలబడితే ఎలా ఉండిద్ది అనేది వాళ్లే నిలువెత్తు సాక్ష్యం. దానికి ఇంకా అంతకుమించి ఇంకేం కావాలి? మనం చూసాం కూటమి ప్రభుత్వం ఏర్పడబోయే ముందుగా మరి మనం ఎట్లాంటి పరిస్థితిలో ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టు, మరి అదేవిధంగా రాష్ట్రం అంతా ఎక్కడ అభివృద్ధి లేకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ కబంధ హస్తాల్లో రాష్ట్రం అంతా కూడా ఉక్కిరి బిక్కిరి అయిపోతూ అగమ్య గోచరంగా ఉంది. అలాంటి టైంలో పవన్ కళ్యాణ్ గారు రావటం, అటువైపు నుంచి బీజేపీ రావటం, నిజంగా మిత్రపక్షాలు ఒక్కూటమిగా ఏర్పడి ఎంత గొప్పగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దొచ్చు ఒక డబుల్ ఇంజిన్ సర్కారుతో అన్నది మనకి అక్కడ కనిపిస్తుంది. కానీ ఆ టైంలోనే వైఎస్ఆర్సీపీ పార్టీ వాటిని ఏ విధంగా మనం వాడుకోవాలి అని చెప్పేసి ఏం చేసిందంటే ప్రతి ఒక్క చోట ఎక్కడైతే సాక్రిఫైస్ చేయాల్సి వచ్చిందో టీడీపీ వాళ్ళు, అక్కడ వీళ్ళు కొన్ని పాములు కదులుతున్నట్లుగా ప్రజల్లో ఏదో క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ చాలా సార్లు వర్మ గారి పేరు మనం వింటూ వచ్చాం. అన్ని కూడా వీళ్ళు ఒక నెగిటివ్ దీనిలోనే తీసుకొచ్చారుగా తప్పించి ఎక్కడ పాజిటివ్ లేదు. నిజంగా వర్మ గారు ఎంత సాక్రిఫైస్ చేశారు. తర్వాత రామరాజు గారు, కృష్ణరాజు గారు, త్రిపులార్ గారి కోసం ఇవన్నీ చెప్పుకుంటుంటే ముఖ్యంగా ఇప్పుడు వర్మ గారు ఎందుకు వర్మ గారి పేరు వస్తుంది, అసలు వర్మ గారికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది ఏంటి, మరి పవన్ కళ్యాణ్ గారితో ఏం మాట్లాడారు? నిజంగా చెప్పుకోవాలంటే ఈ రోజున పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి గొప్ప భారీ మెజార్టీ తోటి అక్కడ ప్రజల్ని ఈ రోజున ఆయన ఎలా చూసుకుంటున్నారు? వాళ్ళు ఏవైతే గెలిపించారో వాళ్ళు గెలిపించటం ఒక వంతు అయితే తన బాధ్యతలు తను ఎలా చూసుకుంటున్నారు అనేది. అదేవిధంగా వర్మ గారు కూడా ఎక్కడా కూడా తను మరి చేసిన సాక్రిఫైస్ ఏంటి అనేది కూడా తను ఆలోచించుకుంటేనే మరి ముందుకెళ్తున్నారు పార్టీతో కలిసి. ఎందుకంటే ఒక ఇంటి పెద్దకు మనం ఏ విధంగా గౌరవం ఇస్తాం? ఎన్నున్న చిన్న చిన్న తగులు కుటుంబాల్లోనే ఉంటున్నాయి, రక్తం పంచుకున్న పుట్టిన బిడ్డల్లోనే ఉంటున్నాయి. అలాంటిది రకరకాల అందరూ కలిసినప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి ఎవరికైనా.
కాబట్టి ఈ రోజును చూస్తే ముఖ్యంగా వర్మగారి గురించి చెప్పుకోవాలంటే ఆయన చేసిన సాక్రిఫైస్ నిజంగా ఈ రోజున ఒక ఆయనకు ఒక అద్భుతమైన ఆఫర్ ఇచ్చారా, నిజంగానే ఒక అద్భుతమైన, నిజంగా దానికి పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తూ ఉంటారు, ఫిఫ్టీన్ ఇయర్స్ నారా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి, ఆయన కిందే మేమందరం పనిచేయాలి అంటే ఒక డిప్యూటీ సీఎంగా ఉండి, అదే అటవీ శాఖ పర్యావరణ శాఖ అయిన మినిస్టర్గా ఉండి, ఇంకోవైపు చూస్తే ఎమ్మెల్యేగా ఉండి, ఇన్ని పదవులు ఉండి, ఒక మెగాస్టార్గా ఉండి, మరి ఈ రోజున అన్ని రాష్ట్రంలో ఏం జరుగుతుందో అన్ని చూసుకుంటున్నారు.
ఓకే ఓకే
అంటే ఇటు చలనచిత్ర రంగం, రాజకీయ రంగం రెండు కూడా ఈక్వల్గా ఆయన ఏ విధంగా తీసుకెళ్తున్నారు. అదే విధంగా ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి అనుభవాన్ని ఆయన ఎలా ఆ బాటలో వెళ్తున్నాడు అడుగుల్లో. పదే అదే పదే పదే ఇదంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక చెంప పెట్టు. ఎన్ని మాటలు మాట్లాడుతున్నారో, ఎన్ని వెకిలి వేషాలు వేస్తున్నారో, ఎన్ని కామెంట్లు చేస్తున్నారో, ఎన్ని రకాలుగా వీళ్ళు అభూత కల్పనలు చేస్తూ ఎన్ని రకాలుగా విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారో వాటన్నిటికీ ఒకే ఒక్కటి పవన్ కళ్యాణ్ గారి డైలాగులు మనం చూసాం.
అంటే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు అసలు పిఠాపురంలో వర్మ గారిని గాలి కొదిలేసినట్లుగా, ఆయనకి ఎమ్మెల్సీగా కూడా అవకాశం కల్పించలేదన్నట్లుగా కొంతమంది వైకాపా సానుభూతి పరులైతే దాని మీద అంటే వర్మ గారి అంశంలో ఆరోపణలు చేసేటువంటి ప్రయత్నం అయితే చేశారు. కానీ ఈరోజు మాత్రం చంద్రబాబు గారు పిఠాపురంలో వర్మ గారికి బంపర్ ఆఫర్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఇంతకీ ఆ బంపర్ ఆఫర్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది?
నిజంగా అండి, ఈ రోజున ప్రతి ఒక్క నియోజకవర్గంగా మనం చూసుకుంటే అన్ని నియోజకవర్గాల్లో కూడా వాళ్ళు విస్తృత స్థాయిలో మనం ఏంటి, మనం ఏ విధంగా పరిపాలన అందిస్తున్నాం, ఏ విధంగా ప్రజల్లోకి వెళుతున్నాం, ఇంకా ప్రజల సమస్యలు ఏంటి అనేది వాళ్ళ పునాదులు వాళ్ళ ఇంటి గోడల్లోకే కాదు వాళ్ళ మనసు గదుల్లో కూడా వెళ్ళి మనం చూడాలి అనేది. ఈ రోజున ఇంట్లోకి వెళ్ళి ఎవరైనా చూస్తాం, వాళ్ళ మనసులో ఉన్నది మనకు ఎలా తెలుస్తుంది? అది ప్రజల్లోకి వెళ్ళి మమేకమై వాళ్ళని ప్రశ్నిస్తే సమస్యలు తెలుసుకోవాలి.
వాళ్ళ సమస్యలు తెలుసుకొని
మరి అది ఎవరు చేస్తారు అంటే ప్రతి ఒక్క నియోజకవర్గానికి కూడా ఇన్ఛార్జీలు కానివ్వండి, వాళ్ళకి సంబంధించి ఒక ఎమ్మెల్సీ ఇచ్చిన సమన్వయకర్తలుగా వీళ్ళు ఏ విధంగా చూసుకోవాలంటే వాళ్ళని అందరినీ కూడా అందుబాటులో తెచ్చుకోవాలి.
సమన్వయకర్తల్ని
ఆ విధంగానే ఈ రోజున టీడీపీ గవర్నమెంట్ కానివ్వండి, లేకపోతే జనసేన కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఎవరు వాళ్ళు ఖచ్చితంగా ఒక వ్యక్తి మాకు ఉండాలి అనేది ఉంటారు. ఎందుకంటే ఈ రోజున చూసాం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారు నెగ్గుకొచ్చారు. అంటే అసెంబ్లీ గేట్ కూడా టచ్ చేయలేరు అన్న డైలాగులకి ఈ రోజు చూస్తే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు నెగ్గుకొచ్చారు. ఇంకోవైపు బీజేపీ, ఇటువైపు చూస్తే టీడీపీ. మరి ఇన్ని విధాలుగా ఉన్న తర్వాత ఇంకా సమన్వయకర్తలు ఎందుకు, ఇంకా పనిచేసేది ఎందుకంటే ఖచ్చితంగా తెలుసుకోవాలి. రెండు వేల ఇరవై తొమ్మిది కోసం మనం ఇప్పుడు కష్టపడాలి.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఆ ప్రజల మనసులో ఏముంది, వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారంటే మనం చూసాం వీళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో వర్మకు అన్యాయం అన్యాయం అని కాదు, న్యాయమే జరిగింది. ముందు ముందు చాలా ఉంది కదండి, ఇంకా వాళ్ళు ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళాలి, ప్రజల్లోకి వెళ్ళి వీళ్ళు ఏ విధంగా పేరు తెచ్చుకోవాలంటే ఇది ఒక మంచి అవకాశం ఆయనకి.
ఓకే. అంటే పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా వర్మ గారికి ఇప్పుడు చంద్రబాబు గారు బాధ్యతలు అప్పగించబోతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి.
అవును
అదే బంపర్ ఆఫర్ అన్నట్లుగా కూడా తెలుస్తోంది.
ఖచ్చితంగా, ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే నిజంగా ఒక నాయకుడు ఏం కావాలి, ఆయన వల్ల ప్రజ వాళ్ళు ప్రజలు ఏం కోరుకుంటున్నారు నాయకుడి నుంచి అంటే, ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారిని చూస్తున్నాం. ఆయనే స్వయంగా వెళ్ళి ఒక చెప్పులు కుట్టే, అంటే ఏ కులం అయింది, ఒక మాదిగ కులం. నిజంగా కులాలు తీసుకురావచ్చు అంటే తీసుకురాకూడదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని చూసిన మొన్న పిల్లాడి మీద చేసి ఇలా చొక్కా దుడుచుకుంటున్నాడు. ఆ సింగయ్య వాళ్ళ ఫ్యామిలీని ఇంటికి పిలిపించి చెప్పులు బయట వదిలిపెట్టి అప్పుడు ఇంట్లో పిలిపించాడు, నిలబెట్టే మాట్లాడాడు, కనీసం కూర్చొని కూడా కూర్చొని ఇవ్వలేదు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, ఆయన కారులో సాక్షాత్ ఇప్పుడు ఆయన సీఎం అండి, ఆయన సీఎం కారులో ఎక్కించుకొని ఇంటికి వెళ్ళి వాళ్ళ వాళ్ళు నడిచే మెట్ల మీద కూర్చున్నారు. ఆయన ఏం చెప్పులు కుడతావు, నువ్వేం చేస్తావు, నీ ఆదాయం ఎంత, మీకేంటి ఇల్లు ఎలా గడుస్తుంది, ఏం కావాలి మీకు,
మీకున్న సమస్యలేంటి,
అస్సలు ఎవరు అడుగుతారు, ఎవరు చేస్తారు? అట్లాంటి గొప్ప నాయకుడి కింద ఇంతమంది పనిచేస్తున్నారంటే వాళ్ళు ఇంకా ఏ విధంగా పనిచేయాలి? అలాంటి సమన్వయకర్తల్ని మనం తయారు చేసుకుంటూ ఈ రోజున వర్మ గారికి కూడా ఈ బాధ్యతలు అప్పచెప్పబోతున్నారని చెప్పి మనకు క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా వీళ్ళు పదే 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 ఏం ప్రచారం చేస్తున్నారో, పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఎత్తరంట, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఏదో మాట్లాడదామని ట్రై చేస్తుంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటానికి ఇష్టపడట్లేదంట. ఇవే కదా వీళ్ళకి కావాల్సింది, వీళ్ళ పేపర్కి వీళ్ళ ఛానల్కి మాట్లాడితే ఇవే కావాలి.
అంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి అలాగే పిఠాపురంలో వర్మ గారికి మనస్పర్ధలు వచ్చాయని, వారిద్దరికీ పొసకట్లేదని రకరకాల ఆరోపణలు.
అవును, రకర వీళ్ళ పని ఏంటంటే ఏదో ఒక విధంగా కూటమిలో కుంపట్లు పెట్టాలని, అది జరగని పని అనేది ప్రతిసారి చెంప చెళ్ళు అనేలాగా పవన్ కళ్యాణ్ గారు చెప్తూనే ఉంటున్నారు. అయినా కూడా మేము ఇలానే ఉంటాం, మేము ఇలానే మాట్లాడతాం, మా పనే బురద జల్లటం, మా వంటికి బురద అంటించుకొని ఉన్నాం, ఈ బురదను పది మందికి పూయటానికే చూస్తాం తప్పించి మేము కడుక్కోము అనే రీతిలో ఉంది సాక్షి సాక్షి పేపరు ఛానల్. ఇంకేం చెప్పుకోవాలి వీళ్ళ గురించి? కాబట్టి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ఎవరికి అన్యాయం జరగదు, న్యాయంగానే వాళ్ళు నాయకులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి. ఎందుకంటే ముందు ముందు చూస్తూ ఉంటున్నాం ఎన్నో, ఇంకా చాలా ఉంది. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రాన్ని ఎటువైపు తీసుకెళ్లాలంటే పేదరిక నిర్మూలన వైపు అడుగు అడుగులు వేస్తున్నారు. మనం చూసాం సుపరిపాలన అంటే ఇక్కడ ఒక సంక్షేమ పథకాలే కాదు, ప్రజల క్షేమం కూడా కావాలి, వాళ్ళు ఏమందించాలి అనేది కూడా చూస్తుంది.
సుపరిపాలన వైపు అడుగులు.
కాబట్టి ఈ రోజున చూస్తే ఒక్క పిఠాపురం అంటే ఈ రోజున వాళ్ళు ఎలా టార్గెట్ చేస్తున్నారు అనే దాన్ని మనం ఇక్కడ చెప్పుకొచ్చాం. ఎవ్వరికీ అన్యాయం జరగదు. ఆ అన్యాయం అనే మాట జగన్మోహన్ రెడ్డి అంటే బ్యాచ్ అంటే మాత్రం ఇంకా అన్యాయంగా ఉంది నిజంగా.
ఓకే ఓకే అండి, thank you so much.
నమస్తే.